హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు వీడియోలో చినమేరం గ్రామదేవత శ్రీ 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 ధనుకొండ అమ్మవారి టెంపుల్ చూపిస్తున్నాను. పదిహేడు జనవరి రెండు వేల ఇరవై ఐదవ తారీఖున గుడి మొత్తం పూలమాలలతో అలంకరించి అమ్మవారికి వెండితో తయారు చేసిన చీరను అలంకరించారండి. ఈ గుడి మా తాతయ్య వాళ్ళ కాలంలో అమ్మవారు రాయ రూపంలో ఉండేవారంటండి. తర్వాత మా అమ్మ వాళ్ళ జనరేషన్కి వచ్చేసరికి టెంపుల్ని మార్పులు చేసి కట్టారంటండి. ఇప్పుడు మా జనరేషన్లో టెంపుల్ స్థాపించి ఆరు సంవత్సరాలు అయిందంటండి. ఈ టెంపుల్ ఎంట్రన్స్లో అష్టలక్ష్ములు అమ్మవార్లు పోతురాజు ఉంటారండి. ఈ గుడిలోని ధనుకొండమ్మ వారితో పాటు మాంకాలమ్మ వారు కూడా ఉంటారండి. ముందు మాంకాలమ్మ వారికి సమర్పించాక అమ్మవారికి సమర్పిస్తారంటండి. ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజా కార్యక్రమాలు, భజనా కార్యక్రమాలు నిర్వహిస్తారంటండి. మీరు కూడా ఈ గుడిని దర్శనం చేసుకుని ఉంటే నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.